రేవంత్ అన్న ఈ పదేళ్ళే తెలంగాణకు ముఖ్యమంత్రి, తర్వాత భారతదేశంలో కీలక పాత్ర వహిస్తాడు. కీలకంగా భారతదేశానికే రోడ్ మోడల్ గా, భారతదేశానికే దిక్సూచిగా రేవంత్ అని ఉంటాడు. రేవంత్ అన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతున్నాడు, రేపు భవిష్యత్తులో భారతదేశాన్ని ఏళ్తాడు. మా ముఖ్యమంత్రి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన రేపు దేశ రాజకీయాలను శాసించే వ్యక్తిగా ముందుకు పోతాడు. కాకపోతే కొంతమంది గిట్టనోళ్ళు పదేళ్ళు దోసుకొని దాచుకొని దీన్ని ఏ రకంగా బదనాం చేయాలంటే ఆకాశం మీద ఉమ్మే శివుల మీద పడుతుంది. బచ్చగాళ్ళు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితో మాట్లాడితే ప్రజలు గమనిస్తున్నారు. మీ దమ్ము ధైర్యం ఉంటూ ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ వచ్చి అసెంబ్లీలో మాట్లాడాలి. పదేళ్ల విధ్వంసం ఏంది, పదేళ్ల పాలనలో ఏం లోపాలు జరిగినాయి, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడాలి. కానీ ఈ జోకర్ గాలను, అగ్గిపెట్టె రావును, డ్రామా రావును, లిక్కర్ స్కామ్ల కవితను మాట్లాడిస్తే తెలంగాణ ప్రజలు గమనిస్తూ తాత.